మన ఇల్లు మన శాంతి, ఆనందం, సంపద లభించే ప్రదేశం. కానీ కొన్నిసార్లు మనకు తెలియకుండానే ఇంట్లో నెగటివ్ ఎనర్జీ చేరుతుంది. దీనివల్ల డబ్బు నిలవదు, కుటుంబ సభ్యులు మధ్య గొడవలు పెరుగుతాయి, అనారోగ్యం రావచ్చు. వాస్తు శాస్త్రం ప్రకారం కొన్ని సులభమైన పద్ధతులను పాటిస్తే ఈ సమస్యలన్నీ దూరం అవుతాయి. అవేంటో చూద్దాము. ఇల్లు కడిగేటప్పుడు అంటే అలికేటప్పుడు తడిగుడ్డ పెడతారు కదా, అప్పుడు బకెట్లో ఈ మూడు రహస్యమైన వస్తువులు వేసినట్లయితే ఇంట్లో సుఖం, శాంతి, ధన ప్రాప్తి కలుగుతుంది. వాస్తు శాస్త్రం ప్రకారం బకెట్లో ఈ మూడింటిలో ఏదైనా ఒకటి వేసి ఇల్లు కడిగినట్లయితే ఇంట్లో సుఖం, సమృద్ధి వెలుగొందుతాయి. అయితే పదండి చూద్దాం అవేంటో ఆ వస్తువులు. దానికన్నా ముందు ఎవరైతే వీడియో లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకుంటారో కామెంట్లో మీ మనసులో ఉన్న కోరికలు ఏవో తప్పకుండా రాయండి. లక్ష్మీ తల్లి వాళ్ళు ఇంట్లో ధన ప్రాప్తి, సుఖ సమృద్ధి కలిగించాలని కోరుకుంటూ ఇప్పుడు చూద్దాము. మొదటిది ఉప్పు. ముఖ్యంగా సముద్రం ఉప్పు. ఇది అలికేటప్పుడు కలిపినట్లయితే భూత ప్రేత పిశాచాలు దూరం అవుతాయి, ఇల్లు లక్ష్మీ నివాసం అవుతుంది. ఇంకా క్రిమి కీటకాలు, ఈగలు, చీమలు ఇవేవి రాకుండా ఉంటాయి. రెండవది నిమ్మకాయ రసం. దీనివల్ల ఇంట్లో ఎలాంటి నెగిటివ్ ఎనర్జీ రాకుండా ఉండకుండా ధన ప్రాప్తి కలుగుతుంది. ఇంకా మూడవది కర్పూరం. దీనివల్ల ఇంట్లో ఎలాంటి వాస్తు దోషం ఉన్నా అది పటాపంచలైపోయి ఇల్లంతా లక్ష్మీ నివాసం అవుతుంది.